ప్రభాస్ పెళ్లి అలాగే ఆరోగ్యం గురించి ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Hello friends, welcome to my channel. ఇలాంటి interesting and trending topics miss అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభాస్ హెల్త్ గురించి జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కమెంట్స్ పై శ్యామలాదేవి స్పందించారు. జ్యోతిష్యుడు వేణుస్వామి అందరికీ సుపరిచితమే. సెలబ్రిటీల జాతకాలు చెప్పి ఫేమస్ అయ్యారు. సలార్ షూటింగ్ తర్వాత ప్రభాస్ మూడు నెలలు ఇండియాలో లేడు అని, సర్జరీ కోసం విదేశాలకు వెళ్లారు అని వేణుస్వామి చెప్పారు. మీడియాకి కూడా ప్రభాస్ కు సర్జరీ జరిగిందనే విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డారు అని వేణుస్వామి షాకింగ్ కమెంట్స్ చేశారు. అలాగే ప్రభాస్ పెళ్లి చేసుకున్న విడాకులవుతాయని, ప్రభాస్ అసలు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉంటేనే బెటర్ అని మాట్లాడారు. అంతేకాదు ప్రభాస్ జాతకం చూసి ఇవన్నీ చెప్పినట్టుగా ఆయన చెప్పారు. అయితే రీసెంట్ గా కృష్ణంరాజు గారి భార్య శ్యామలాదేవి వీటిపై స్పందించారు. ప్రభాస్ జాతకంపై వేణుస్వామి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రభాస్ జాతకం కేవలం వాళ్ళ తల్లి దగ్గర మాత్రమే ఉంది, ఇప్పటి వరకు మేము కూడా చూడలేదు. మరి ప్రభాస్ జాతకం అతని దగ్గరికి ఎలా వెళ్ళింది అని ప్రశ్నించారు. ప్రభాస్ ఆరోగ్యం బాలేదు అని వేణుస్వామి చేసిన కమెంట్స్ ని ఆమె ఖండించారు. అందులో ఎలాంటి నిజం లేదు అని క్లారిటీ ఇచ్చారు. ప్రభాస్ ఆరోగ్యం, పెళ్లి విషయంపై ఆయన చేసిన కమెంట్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టేలా ఉన్నాయని చెప్పారు. ఇలాంటి విషయాలు తామేమీ పట్టించుకోము అని చెప్పారు. ప్రజెంట్ శ్యామలాదేవి చేసిన ఈ కమెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ వేణుస్వామిని ట్రోల్స్ చేస్తున్నారు.